హాయ్ అండి, నేను మీ Roopa. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా జ్యూసీగా టేస్టీగా పెరుగు వడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పెరుగు వడ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని మనం బ్రేక్ఫాస్ట్లోకైనా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చాలా ఈజీగా ఇలా చేసుకుని కమ్మగా తినేయచ్చు. ఓకే, ఇంకా లేట్ చేయకుండా కమ్మని పెరుగు వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక వెడల్పాటి బాండీలోకి ఒక కప్పు వరకు గడ్డ పెరుగును వేసుకోవాలి. ఇప్పుడు విస్కర్తో గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేశాక ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 1 టీ స్పూన్ పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేశాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెరుగులో ఈ తాలింపును వేసి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వడలను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని 1 గ్లాస్ వరకు మజ్జిగను బౌల్లో వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ని వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వడల కోసం ఇలా గట్టిగా రుబ్బుకున్న మినప్పిండిలో తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ వరకు బాగా కలిపాక వేరే బౌల్లోకి వాటర్ వేసుకుని చేతిని వాటర్లో డిప్ చేసి మినప్పిండిని ఇలా కొంచెం తీసుకుని వడల్లా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రిపేర్ చేసుకున్న వడల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలానే బాండికి సరిపడా వడల్ని వేసుకుని అటు ఇటు తిప్పుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మజ్జిగలో వేసి ఒక 2 సెకండ్స్ ఉంచి తాలింపు వేసుకున్న పెరుగులో వేసుకోవాలి. ఇలానే అన్ని వడల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మజ్జిగలో వేయడం వలన పెరుగు వడలు అనేవి చాలా సాఫ్ట్ అండ్ జ్యూసీగా వస్తాయి. ఇలా అన్ని వడల్ని పెరుగులో వేసాక ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత ఒక ప్లేట్ లోకి సర్వ్ చేసుకుని తింటే ఎంతో జ్యూసీగా perugu vada రెడీ. చూసారా, చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా పెరుగు వడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.